నియోజకవర్గంలో 18 గ్రామాలు, 1, 2, 12 డివిజన్లు, ఈ యొక్క ప్రాంతాలకి 24 గంటలు నాణ్యమైన కరెంట్ అందించేందుకు త్రీ ఫేజ్ కరెంటు పనులు శాంక్షన్ అయి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో 24 కోట్ల రూపాయలు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలకి, 3 డివిజన్లకి, అంటే ఒక డివిజన్లో ఒక పార్టు, 2 డివిజన్లు పూర్తిగా, మొత్తం మీద 24 కోట్ల రూపాయల డబ్బులు వ్యయంతో ఈ యొక్క పనులు అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రతి వారానికి ఒకసారి సమీక్షలో భాగంగా కాంట్రాక్టర్లతో, అధికారులతో, కింది స్థాయి సిబ్బందితో నేరుగా మాట్లాడుతూ పనులు వేగవంతం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే దేవరపాలెం పూర్తి చేసి ప్రజలకు అందించాం. మరికొన్ని అతి త్వరలో పూర్తవుతాయి. అంతిమంగా జూలై 30 తారీఖు కల్లా, జూలై 30 తారీఖు కల్లా అంటే వచ్చే 60 రోజుల్లో 100కి 100% నెల్లూరు రూరల్ మండలంలో 18 గ్రామాలు, 1, 2 డివిజన్లు, 12 డివిజన్లో ఒక పార్ట్, కొన్ని కాలనీలు, ఇవన్నీ కూడా 24 గంటలు కరెంటు వచ్చే విధంగా త్రీ ఫేజ్ కరెంటుని, నాణ్యమైన కరెంటుని, ఇది అటు ప్రజలకి, ముఖ్యంగా రైతులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి ఎంతో మేలు చేస్తుంది. ఇంతటి కరెంటు సౌకర్యాల మీద ఇంతటి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అన్ని రకాల ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నమస్తే. ఎంతవరకు వచ్చాయి మీకు ఎంత కరెంటు పనులు?
సార్ మొగల్పాలెం స్టార్ట్ చేశాను సార్.
ఓకే.
ఒక 15 రోజులు, 15 తారీఖు కల్లా మొగల్పాలెం 3 ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ అయిపోతాయి సార్.
ఓకే.
నెక్స్ట్ సజ్జాపురం, గొల్లకందుకూరు ప్లింతులు ప్లాన్ చేస్తున్నాను సార్.
ఓకే.
సోమవారం నుంచి.
ఓకే.
గొల్లకందుకూరు, సజ్జాపురం జూలై నెల వరకు ఇచ్చేస్తాను సార్.
జూలై ఆఖరికి ఇచ్చేస్తాం.
అంతే సార్.
ఓకే, జాగ్రత్త జాగ్రత్త.
అలాగే, thank you sir. నమస్తే సార్.
నమస్తే.
ఆ రెండు వీధులు ట్రాన్స్ఫార్మర్లు పెట్టేసి ఛార్జ్ చేసాం సార్.
ఓకే, మిగతాది?
మిగతాదంటే ఇంకా అక్కడ అలీపురంలో ఇంకేం లేదు సార్. ఆ పక్కన పోతే లోపల గుడిపల్లిపాడు ఆ ఏరియాలో ఉన్నాయి సార్.
సరే సరే, అయిన తర్వాత సౌకర్యం పెట్టుకుందాం సార్.
అట్టే సార్, అట్టే సార్. సరే సార్, నమస్తే.
రెడ్డి గారు, మీ కింద ఎంతవరకు వచ్చి ఉన్నాయి మీ కింద పనులన్నీ, కరెంటు పనులు?
సార్ సార్ నమస్తే సార్. సార్ సార్ నాది లింగాయపాలెం, గమల్లపాలెం రెండు విలేజ్లు ఈ వీక్ లో ఇచ్చేస్తాను సార్.
ఓకే.
నెక్స్ట్ ఈ కాకుపల్లి స్టార్ట్ చేస్తాను సార్.
ఓకే.
సార్, తర్వాత ఇది మాదరాజు గుడూరు చెప్పుకున్నారు సార్. ఆ రోజు మనకు మీటింగ్ జరిగినప్పుడు కూడా సార్ అది చాలా పెద్ద సెక్షన్ సార్, నాకు నేను ఒక్కరినైతే దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేనని చెప్పుకున్నాను. డి గారికి సపోర్ట్ అడుగున్నాను సార్.
ఓకే.
డి గారు ఇంకో బ్యాచ్ కూడా అరేంజ్ చేస్తే ఇద్దరం కలిపి ఆ మాదరాజు గుడూరు కూడా మనం అనుకున్న టైంలో చేసేస్తాం సార్.
సరే సరే సరే.
నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, సార్ కూడా చెప్పున్నాను సార్, సార్కి ఈ విధంగా కమిట్మెంట్ ఇచ్చున్నాము.
సరే.
యాక్చువల్గా ఇవి వాళ్ళ కంపెనీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయట్లేదు సార్, చాలా అసలు మాకు లాస్ వస్తుంది. కాకపోతే ఇంకా డి గారు ప్రెజర్ తట్టుకోలేక
నేను మాట్లాడు కంపెనీ వాళ్ళతో నేను మాట్లాడు. రమేష్ గారు.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే. సౌత్ రాజుపాలెం, ఆమంచర్లని.
ఆమంచర్ల వరకే సార్.
సౌత్ రాజుపాడు లేదా? ఆమంచర్ల, మన్నారపాడు. ఎంతవరకు వచ్చాయమ్మా? ఎన్ని రోజులు అయిపోద్ది?
ఒక 10 డేస్ అయిపోతుంది సార్, మొత్తం ఛార్జ్ చేస్తాం సార్.
10 డేస్లో కంప్లీట్ చేయించేస్తాం. ఓకే.
దేవరపాడు అయిపోయింది. మేము
దేవరపాడు అయిపోయింది, తెలుసు నాకు, ఐడియా ఉంది నాకు. ఆమంచర్ల 10 డేస్లో అయిపోద్ది.
ఆమంచర్ల, మన్నారపాడు రెండు సార్.
ఓకే, మన్నారపాడు రెండు. ఓకే.